మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేయుచు ఉన్నాను. ఎఫెసీ పత్రిక ద్యానాలు మనము వింటూ వస్తూ ఉన్నాం. ఈ దినమందు చివరి నాలుగు వచనాలు మనం చదివి ధ్యానం చేసుకుంటూ వద్దాం. ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయము ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు. మీరును నా క్షేమ సమాచారం అంతయు తెలుసుకునుటకు ప్రియ సహోదరుడును ప్రభువునందు నమ్మకమైన పరిచారకుడునైన తుకికు నా సంగతులన్నీ మీకు తెలియజేయును. మీరు మా సమాచారము తెలుసుకొనుటకును అతడు మీ హృదయములను ఓదార్చుటకును అతనిని మీ యొద్దకు పంపితిని. తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి సమాధానమును విశ్వాసముతో కూడిన ప్రేమను సహోదరులకు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తును శాశ్వతమైన ప్రేమతో ప్రేమించు వారికందరికీ కృపా కలుగునుగాక. చదువుకున్న లేఖన భాగము నిమిత్తమై తల వంచితే ప్రార్థన చేస్తాను. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవా, నీ పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము. రాజులకు రాజువు, ప్రభులకు ప్రభుడవు, దేవతలకు దేవుడవు, ఉన్నవాడవు, అనువాడవు, నిరంతరమున్న దేవుడవు, నిత్య నివాసివైన దేవుడవు, కృతజ్ఞతాస్తుతి స్తోత్రం చెల్లించుకుంటున్నాం. దేవా, ఈ దినమందు ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయము చివరి నాలుగు వచనాలు మేము ధ్యానం చేయబోతుండగా నీ కృప దయచే తండ్రి, కరుణించి కనికరించండి. దీనదాసుని మరుగుపరచండి, మీరు మాట్లాడండి. వినే మీ దాసులకు దాసురాళ్ళ క్షేమం దయచేయండి, కృప దయచేయండి, కాపాడుమని మీకు అప్పగించుకుంటున్నాం. యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యమైన బైబిల్లో నుండి మనము ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయము చివరి వచనాలకు మనం వచ్చినాము. ముగింపు ఆశీర్వాదము ఇందులో మనకు కనిపిస్తుంది. ముగింపు ఆశీర్వాదము ఇందులో మనకు కనిపిస్తుంది.
పౌలు చెబుతున్న మాట చూడండి, మీరును నా క్షేమ సమాచారం అంతయు తెలుసుకొనుటకు ప్రియ సహోదరుడును ప్రభువునందు నమ్మకమైన పరిచారకుడునైన తుకీకు నా సంగతులన్నీ మీకు తెలియజేయును అన్నాడు. పౌలు జైల్లో ఉండి ఈ పత్రిక రాసిన సంగతి మనం ఎరుగుదాము. ఎక్కువగా జైల్లో ఉండే పత్రికలు రాశాడు. పౌలు ఎలాగున్నాడు? క్షేమంగా ఉన్నాడా లేకపోతే అనారోగ్యంగా ఉన్నాడా అనేటువంటి ఈ సమాచారం అంతా గుడక ఎఫెసీ సంఘస్థులకు తుకీకు ద్వారా వ్రాసి పంపినట్టుగా మనం చూస్తాం. పౌలు యొక్క క్షేమ సమాచారం వాళ్లకు తెలుసుకోవాలని ఆశ ఉంది ఎఫెసీ సంఘానికి, అవునా? అందుకోసమే పౌలు యొద్ద ఎవరున్నారు అంటే ప్రియ సహోదరుడు అన్నాడు పౌలు. ప్రభునందు నమ్మకమైన పరిచారకుడు అన్నాడు. ప్రభునందు నమ్మకమైన పరిచారకుడు, అది కూడా ప్రభునందు నమ్మకమైన పరిచారకుడు, ప్రియ సహోదరుడు అన్నాడు. ఈ తుకి గురించి మనం చూస్తాం. అంటూ ఇలా చెప్పాడు, నా సంగతులను మీకు తెలియజేయను అన్నాడు. మీరు మా సమాచారము తెలుసుకున్నటకును అతడు మీ హృదయములను ఓదార్చుటకును అతనిని మీ యొద్దకు పంపితిని అన్నాడు. మీరు మా సమాచారం తెలుసుకోవడానికి అతడు మీ హృదయములను ఓదార్చుటకు అతనిని మీ యొద్దకు పంపితిని. తుకీకు మీ హృదయాలను ఓదార్చుతాడు. హృదయాలను ఓదార్చే తుకీకు మనకు కనిపిస్తాడు. ఇలాంటి వాళ్ళు కావాలండి సేవకులు, అవునా? ప్రభునందు నమ్మకమైన పరిచారకుడు, సహోదరుడు, సంఘస్థుల యొక్క హృదయాలను తృప్తిపరిచేవాడు, ఓదార్చేవాడు, ఓదార్చేవాడు అని ఈ మాట బైబిల్ మనకు చెప్తుంది.
ఇతడు ఏ దేశపు వాడు, ఏ ప్రాంతపు వాడు చూద్దాం బైబిల్లో. అపోస్తుల కార్యం ఇరవయో అధ్యాయం నాలుగో వచనం. అపోస్తుల కార్యము ఇరవయో అధ్యాయము నాలుగో వచనం చూద్దాం చూడండి. నాలుగో వచనంలో రాయబడిన మాట, మరియు పుర్రు కుమారుడును బెరయ పట్టణస్థుడునైన సోపత్తును తెసలోనికయలో అరిస్తార్కును శకుందును దెర్బే పట్టణస్థుడైన గాయియును తిమోతియును ఆసియా దేశస్థులైన తుకీకు త్రోఫీనును అతనితో కూడా వచ్చిరి అన్న మాట ఉంది.
తెస్సలోనికయును అరిస్తార్కును సెకుందును దెర్బే పట్టణస్థుడైన గాయియును తిమోతియును ఆసియా దేశస్థుడైన తుకీకు త్రోఫిమును అతనితో కూడా వచ్చారు.
ఇక్కడ మనకు కొంతమంది కనిపిస్తారు సహోదరులు, అవునా? వీరి గురించి మనము వరుసగా ధ్యానం చేసుకుంటూ రావచ్చు అండి. అయితే ఈ తుకీకు అనేటువంటి ఇతడు ఏ దేశపడంటే ఆసియా దేశస్థులైన తుకీకు త్రోపిము అనే మాట ఉంది. ఆసియా దేశస్థుడంట తుకీకు. వీరిని అతనితో కూడా వచ్చిరన్నమాట ఉంది కదా. సరే, అతని ప్రాంతం మనకు తెలిసిన విషయమే, ఇందులో మనకు కనిపిస్తుంది. ఆసియా దేశస్థులైన తుకీకు త్రోఫిమును అతనితో కూడా వచ్చిరి అనే మాట. తీతుకు పత్రిక రాస్తూ ఇట్లా అన్నాడు. తీతు పత్రిక తీతు పత్రిక మూడవ అధ్యాయము వచనం పన్నెండు. మూడవ అధ్యాయము వచనం పన్నెండులో నికోపోలిలో శీతకాలము గడపవలెనని నేను నిర్ణయించుకొనుచున్నాను గనుక
నికోపోలిలో శీతకాలము గడపవలెనని నేను నిర్ణయించుకున్నాను గనుక నేను అర్తెమానైనను
నేను అర్తెమానైనను తుకీకునైనను నీ యొద్దకు పంపినప్పుడు అక్కడికి నా యొద్దకు వచ్చుటకై ప్రయత్నము చేయము అన్నాడు.
తుకీకునైనను నీ యొద్దకు పంపినప్పుడు అక్కడికి నా యొద్దకు వచ్చుటకు ప్రయత్నం చేయుము.
ఇవి కూడా ముగింపు మాటలే కదా. కాబట్టి పౌలు నికోపోలిలో శీతకాలం గడపవాలని నిర్ణయించుకున్నాడంట. శీతకాలం గడపాలని నిర్ణయించుకున్నాడు. సంగతి ఏమిటి అంటే వాక్యం ఇలా జ్ఞాపకం చేస్తూ ఉంది, గనుక నేను అర్తెమైనను తుకీకునైనను నీ యొద్దకు పంపినప్పుడు అక్కడికి నా యొద్దకు వచ్చుటకై ప్రయత్నం చెయ్యి. అంటే తుకీకుతో పాటు కూడా నూరా తీతు అన్నాడనమాట. నువ్వు కూడా రా వాళ్ళతో పాటు, నా యొద్దకు రా, నా యొద్దకు రా నువ్వు కూడా అని అన్నాడు.
దేవుని దాసుల పట్ల దేవుని దాసునికి ఎంత ప్రేమ ఉందో చూడండి. వాళ్ళు ఒక దేవుని దాసులే. పౌలు ద్వారానే రక్షణ పొందిన వాళ్ళు, పౌలు ద్వారానే వీళ్ళు పరిచర్యకు పంపబడిన వాళ్ళు. కాబట్టి పౌలు వారిని చూడాలని ఎంతో ఆశ గలవాడు, ఆసక్తి గలవాడు. కాబట్టి అందరు నా కాడికి రండి, తుకికుతో కలిసి తీతు నువ్వురా నా యొద్దకురా, ప్రయత్నం చెయ్యి రావడానికి. ఎంత ప్రేమ! ఇలాంటి దేవుని దాసులు నేటి దినాల్లో అరుదుగా కనిపిస్తారు. పిలిస్తే ఏం అడుగుతారో, పిలిస్తే ఏం పెట్టాలన్న వాళ్ళకు ఇవి కాదు కావాల్సింది. కలిసి ఉండాలి, కలిసి ప్రార్థన చేయాలి, కలిసి పరిచర్య చేయాలి, వారి క్షేమ సమాచారం తెలుసుకోవాలనేది దేవుని దాసుని యొక్క ఆప్యాయత, ప్రేమ అనేది ఇందులో మనకు కనిపిస్తూ ఉంది. ఒక మాట చూసి నేను ముగిస్తాను ఈ తుకి గురించి. చూడండి, దేవుని వాక్యంలో కొలస్సీ పత్రిక నాలుగు ఏడులో, కొలస్సీ పత్రిక నాలుగో అధ్యాయం ఏడవ వచనంలో దేవుని వాక్యం మనకి ఇలా చెబుతుంది. ప్రియ సహోదరుడును ప్రభునందు నమ్మకమైన పరిచారకుడును నా తోడి సేవకుడునైన తుకీకు నన్ను గురించిన సంగత సంగతులన్నీ మీకు తెలియజేయును అని అన్నాడు. కొలస్సీ సంఘానికి పత్రిక రాస్తూ పౌలు చెప్పిన మాట చూడండి. ప్రియ సహోదరుడు, ప్రభునందు నమ్మకమైన పరిచారకుడు, నా తోడి సేవకుడునైన తుకీకు నన్ను గురించిన సంగతులన్నీ మీకు తెలియజేయను, మీకు తెలియజేయను, నన్ను గురించిన సంగతులు మీకు తెలియజేయను. ఎక్కువగా తుకీకు పౌలు యొక్క సమాచారము ఎఫెసీ సంఘానికి, మరి తీతుకు కొలస్సీ సంఘానికి, అవునా, పౌలు గురించి సమాచారం ఇచ్చినట్లుగా, ప్రియ సహోదరులను ఆదరించినట్లుగా, ఓదార్చినట్లుగా మనకు కనిపిస్తూ ఉంది. ఈ తుకీ గురించి మనం ఎక్కువగా చెప్పుకోలేము, కానీ అక్కడక్కడ పౌలు ఇతని గురించి మాట్లాడుతూ వచ్చినాడు.
సంగతి మనము గ్రహించాలని మనవి చేస్తూ ఉన్నాను. అవునా? ఈ కొలస్సీ పత్రిక ఏడవ అధ్యాయంలో మనం నాలుగు ఏడులో మనం చదువుకున్నాం. సంగతిని మనము బాగా అర్థం చేసుకుందాం, గుర్తుంచుకుందాం. ఏమన్నాడు పౌలు ఇంకంటే వచనం ఎనిమిది తొమ్మిదిలో రాయబడిన మాట, ఎనిమిది తొమ్మిదిలో మీరు మీరు మా స్థితి తెలుసుకున్నట్లును మా హృదయములను అతడు ఆదరించినట్లును అతనిని అతనితో కూడా నమ్మకమైన ప్రియ సహోదరుడైన ఒనేసిమును మీ యొద్దకు పంపుచున్నాను. ఇతడు మీ యొద్ద నుండి వచ్చిన వాడే. వీరిక్కడి సంగతులన్నీ మీకు తెలియజేతురు. ఇక్కడ రాయబడిన మాట మరొక సహోదరుడు కనిపిస్తాడు. వనేసి ఒనేసిం మీ యొద్ద నుండి మా కాడికి వచ్చిన వాడే, ఇప్పుడు మరలా పంపుతున్నాను, తుకీకును ఒనేసిమును పంపుతున్నాను. కాబట్టి వీరిక్కడికి సంగతులన్నీ మీకు తెలియజేస్తారు, వీరిక్కడి సంగతులన్నీ మీకు తెలియజేస్తారు, మా సంగతులన్నీ మీకు తెలియజేస్తారు. రెండవదిగా మీ సంగతులు మాకు తెలియజేస్తారు. ఇవి పౌలు చెప్పినటువంటి కొన్ని విషయాలు. కాబట్టి తుకీకు అతడు ప్రియ సహోదరుడు, తుకీకు ప్రభువునందు నమ్మకమైన పరిచారకుడు, పౌలుకు నమ్మకమైన వాడు, సంఘాలకు నమ్మకమైన వాడు, సంఘ విశ్వాసులను ఆదరించువాడు, ఓదార్చువాడు అనే మాటలు మనం విన్నాం. కాబట్టి మనముకును దేవుని దాసులుగా మనమును ఇలాంటి ప్రియ సహోదరులుగా, ప్రభునందు నమ్మకమైన పరిచారకులుగా, సేవకులుగా ఉండాలని ఈ వాక్యము చేత మనం హెచ్చరించబడుతున్నాం. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరమ తండ్రి, మీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము నాయన. తుకీకుని గురించి కొన్ని సంగతులు మీరు మాకు బయలుపరిచినందుకై స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము. దేవా, విన్న లేఖన భాగము దీవించి ఆశీర్వదించండి. మీ దాసులను కూడా బలపరిచి మీరు కాపాడి సహాయపడుమని, మేము కూడా తుకికు వలె ప్రియ సహోదరులుగా ప్రభునందు నమ్మకమైన పరిచారకులుగా ఉండుట కృప దయచేసి కరుణించండి. సంఘ విశ్వాసులను ఆదరించు వారున్నట్లుగా ఆదరించే వారై ఉన్నట్లుగా సహాయపడమని నీ కృప దయచేసి కరుణించి కనికరించుమని కాపాడుమని మీకు అప్పగించుకుంటూ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరమందున్న దేవుని ప్రేమయు ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసము కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.